Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ముప్పై ఒకటో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈ ధరలు అనేది టాప్ ధర ఏడు వందలు ఫ్రెండ్స్. ఈ ధరలు అనేది మార్నింగు వీడియో వేలం పాట స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్ ధరలు అన్నమాట. ఈ ఈ మార్కెట్ అనేది ఒంటి గంట వరకు అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మధ్యలో రేట్లు పెరగచ్చు, క్వాలిటీలు మళ్ళీ వస్తే కనుక, లేదంటే సరుకు తక్కువైనా క్వాలిటీలు రేట్లు అయితే పెరగచ్చు, లేదంటే ఇదే రేటు కంటిన్యూ అవ్వచ్చు, చెప్పలేం కదా ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తప్పకుండా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇవి ధరలు స్టార్ట్ అయ్యి ఏలంపాట స్టార్ట్ అయ్యి మార్నింగ్ ఏడు గంటలకి స్టార్ట్ అయినప్పుడు ఇవి స్టార్టింగ్ ధరలు అన్నమాట. ఏడు వందలు టాప్ ధర కోలార్ మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.